హలో అండి, welcome to our channel. నేను Indraja అండి. పొద్దు పొద్దున్నే రోడ్ల మీద ఉన్నాను. సో రోడ్డు మీద ఎందుకున్నాను అని అనుకుంటున్నారా? మా అక్క వాళ్ళ పాప విజయవాడ నుంచి హైదరాబాద్కి వస్తుంది. నైట్ బస్ ఎక్కింది, మార్నింగ్ సిక్స్ కల్లా బస్ దిగుతుంది. సో తనని తీసుకుని రావడానికి అని చెప్పేసి బస్ దగ్గరికి వెళ్ళాను. సో పిక్ చేసుకొని ఇంటికైతే వచ్చేసాము. ఇవాళ వీడియో ఏంటంటే చాలా న్యాచురల్గా ఉంటుందండి. సో మా సాయి వచ్చేటప్పుడు కొన్ని ఐటమ్స్ అయితే తీసుకొని వచ్చింది. అవన్నీ చూపిస్తూ న్యాచురల్గా ఏం మాట్లాడుకున్నాం ఏంటనేది అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. వచ్చిన తర్వాత ఆకలి అవుతుంది అని చెప్తే మార్నింగే దోశ చేసి ఇచ్చాను. పిల్లలు అయితే ల్యాప్టాప్లో ఏదో చూస్తున్నారు, ఇన్స్టాగ్రామ్ పెట్టుకొని చూస్తున్నారు. ఇంకా దాని మీద అయితే ఇంకా నిద్ర లేవలేదు. సో చాలా న్యాచురల్గా ఉంటుంది వీడియో. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక వీడియోని అయితే స్టార్ట్ చేసిద్దాం.
ఈ స్వీట్ మోతిచూర్ లడ్డూనే ఈ బాక్స్ కూడా. ఈ ఒక కిలో, ఈ ఒక హాఫ్ కిలో తీసుకొని వచ్చింది. అండ్ ఈ మిక్చర్ కూడా. ఇంకా ఇక్కడ చూడండి, చూసారా? విజయవాడ నుంచి మక్క సంత ఏమంటారు, రైతు బజారా, రైతులు అమ్మే దగ్గరికి వెళ్ళి తీసుకుంది ఈ మ్యాంగోస్. ఇవి వచ్చేసి బంగినపల్లి కాయలు,
పాక పాక మామిడికాయల పాక.
పాక, మామిడికాయలు పాక అంటారంట. సో అక్కడికి వెళ్ళి తీసుకుంది. ఇవేమో బంగినపల్లి కాయలు, బాక్స్ బుట్ట వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ పడిందంట. ఇవేమో రసాలు, ఇవి రసాలు. ఇవైతే ఎంత, టూ హండ్రెడ్ పడిందంట.
టూ హండ్రెడ్.
యాభై కాయలు వచ్చాయి. ఇవి యాభై కాయలు, ఇవి యాభై కాయలు వచ్చాయి. చూసారా? బాక్స్ ప్యాకింగ్ చేసే వాళ్ళే కానీ టైం లేదని చెప్పేసి ఇట్లా కవర్లోనే వేపించేసిందంట. ఇలా బస్సులో వేసుకొని వచ్చింది. నేను బస్ దగ్గరికి వెళ్ళేసి ఉదయాన్నే తీసుకొని వచ్చా. వీడియో షేర్ చేశాను కదా, బస్ దగ్గరికి వెళ్ళాను, తీసుకొని వచ్చాను. మా వారు లేరు ఈరోజు, పెళ్ళికి వెళ్ళారు. ఫస్ట్ కింద ఏమన్నా పాడయ్యాయో లేదో అని చెప్పేసి చూసి అడుగు ఒకటి అయితే ఇలా పాడైపోయింది. ఇవన్నీ అయితే బాగున్నాయి, కొంచెం మెత్తగా ఉన్నాయి. పైన పెట్టేసుకుంటున్నాం, పండినవి పైన పైన తినేసేయడానికి కొంచెం అయిపోయినాయా. ఇవైతే ఈరోజు రేపట్లో తినేసేయాలి కొంచెం, ఎందుకంటే అంతా కొంచెం మెత్తగా అయిపోయాయి. బస్సులో కింద అడుగును ఉన్నాయి ఇవి, దానివల్ల ఇలా మెత్తగా అయ్యాయి. ఇవి ఈరోజు రేపట్లో తినేసేయాలి. ఇవైతే ఒక వన్ వీక్ ఉంటాయి అని అనుకుంటున్నాము. చూడాలి ఎన్ని రోజులు ఉంటాయి ఏంటి అనేది అయితే. ఇంక ఈ బంగినపల్లి కాయలు కూడా తీసేసి ఇంకో దాంట్లో పెడదాము.
అమ్మ నేను చేసా, అమ్మ నేను చేసా.
పగిలిపోయినాయి, అందరం ఒక్కొక్క కాయ తీసుకొని తినాలి. తింటావా?
వద్దు,
ఇప్పుడు
రసన నాకు ఇష్టం లేదు.
రసనాలు ఇష్టం లేదా? ఇగో బంగినపల్లి ఉన్నాయి అయితే. రసనాలు ఇష్టం లేకపోతే తిన్నాడా?
తిన్నాడే
ఇప్పుడు కట్ చేసి ఇచ్చింది అదేనా?
కోసేసి ప్రశ్నలు
ఆల్రెడీ ఒక బంగినపల్లి మామిడికాయ వేసేసాడంట కదా.
కూడా తినయ్యా.
అయిపోయింది.
ఇదిగో
నీకేనా ఈ బంగినపల్లి మామిడికాయలన్నీ?
అన్నీ అన్నీ నీకేనా?
అన్నీ
ఇది ఇది నాకే.
ఈ కవర్ మొత్తం నీకేనా? తీసుకో. కవర్ కవర్ ఓపెన్ చేయి.
నాకు ఓపెన్ చేయడం రాదు.
రాదా? మరి ఎందుకు కవర్ నీకన్నా? మాకు ఇస్తావా ఇవ్వవా దీంట్లోవి?
స్టాప్.
ఒకటా?
ఒకటా?
సాయికి
అసలు ఒకటా?
ఒకటేనా?
టెన్.
తెచ్చింది ఎవరు? మరే ఆపిల్లే కదా ఇవన్నీ.
మరి నాకు ఇవ్వా?
సాయికి
త్రీయా? త్రీ ఇస్తాడంట. ఇవి రెండు పెట్టి నీకు.
అంతేనా?
ఇదిగో ఇన్ని అయ్యా.
ఫైవ్. సరే సరే సరే
నాకు కూడా ఫైవ్,
ఆడికి ఫైవ్, ఆడికి ఫైవ్,
అవి అన్నయ్య కూడా ఫైవ్, డాడీకి ఫైవ్,
సరే.
నా నానికి ఫైవ్, మీ డాడీకి ఫైవ్ అయిపోయింది.
డా
ట్వంటీ ఫైవ్. మిగతా ట్వంటీ ఫైవ్ నువ్వు తిను.
ఆహా, ఇంకా అయిపోయింది. నీకు ఒకటి మిగిలిద్ది.
నీడంట. ఇవి కూడా చూద్దాం ఒకసారి ఎలా ఉన్నాయి అని చెప్పేసి.
అసలు అసలు నేను దీన్ని
ఇవైతే చాలా గట్టిగానే ఉన్నాయి. ప్రస్తుతానికి పైన కాయలు తీసుకున్నాము, బాగున్నాయి గట్టిగా.
వద్దు వాడు.
చూద్దాం. అడుగుని కొంచెం ఇదేంటి అరవై రూపాయలు రాశారు దీని మీద.
అరవై కాయలని బుట్ట పైన కాయ మీద రాసుంటారు.
అరవై కాయలేనా?
ఒక మూడు కాయల మీద రెండు కాయల మీద
ఓహో, ఎన్ని అంటే థర్టీ కూడా ఉంటాయా?
ఫిఫ్టీ, సిక్స్టీ, సెవెంటీ, ఎయిటీ
ఆహా
అట్లా రాసుంటారు పైన. ఇగో ఈ కాయ ఇంకో ఇంకో రెండు కాయలు కూడా ఉండాలి.
ఆహా, అదే అమ్మ ఏం కావాలి?
అది మా అమ్మకి అడిగిన.
నాలుగు.
అది సిక్స్ నైనా
సిక్స్ అని అయినా అద్వేనా? అదే
చెప్పురా.
చెప్పురా వాడేటి చెప్పి సిక్స్ అయినా?
కాదు నైన్.
ఓయ్ ఇదిగో ఇలాగా కొంచెం కొంచెము ప్లేస్లో ఇలాగా కొంచెం ప్లేస్లో
అని బాల్ అనుకున్నావు ఏంట్రా? గట్టిగా
నేను టీవీ పెట్టుకుంటున్నా.
అక్కడ ఏదన్నా ఒక కాయకి బాగుంది.
చాలా గట్టిగా ఉంది. అర్జున్ బాల్ అనుకుంటున్నాను.
బంగినపల్లి కాయలు బాగున్నాయి, రసాలు కూడా బాగున్నాయి, క్వాలిటీ బాగుంది. బంగినపల్లి కాయలన్నీ కూడా కవర్లోంచి తీసాము. చూస్తారా ఇలా ఉన్నాయి మామిడికాయలన్నీ.
అంటే కొంచెం మచ్చలు మచ్చలు ఉన్నాయి, బాగుంది.
బాగుంటాయి, మచ్చలు ఉన్నవే, టేస్ట్ చాలా బాగుంటుంది, స్మెల్ కూడా బాగా వస్తుంది.
చిట్టు చిట్టు
చేతులు చూసాను ఇలా అయ్యాయి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒక దాంట్లో వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం.
అవి ఇది ఇట్లా కడిగాను.
ఇవైతే మొత్తం సిక్స్టీ కాయలు, అందుకని సిక్స్టీ రాస్తారు. సో మేమైతే ఈ కాయలన్నీ ఫ్రిడ్జ్లోనే వాడదాం అనుకుంటున్నాం. ఎక్కువ రోజులు రావాలంటే కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటేనే ఎక్కువ రోజులు ఆగుతాయి, డ్యామేజ్ అవ్వకుండా. సో అందుకని చెప్పేసి ఫ్రిడ్జ్లోనే పెడుతున్నాము. అన్నీ వెజిటబుల్ బాక్స్ తీసేసి దీంట్లో పెడుతున్నా. అన్ని వెజిటబుల్ బాక్స్ని మ్యాంగో బాక్స్ చేసేసాను.
ఇది కూడా అతుక్కొని పోతుంది పాలు.
అతుక్కోబోతున్నా. మా ఫ్రిడ్జ్ అరుస్తుంది చూడు, ఎక్కువసేపు అయిందంట డోర్ తీసి మనం, అందుకని అరుస్తున్నారు.
ఏమైంది? వాష్ చేసేది కూడా చూపి.
మా ఫ్రిడ్జ్ అంతా చూడండి, ఇక్కడ మామిడికాయలు, అక్కడ మామిడికాయలు, ఇక్కడ వెజిటబుల్స్ పెట్టాను. కొంచెం పైకి పైకి షిఫ్ట్ చేసా. ఇది దోశ పిండి, ఇది ఆకుకూర ఉంది, వెనకాల కరివేపాకు కొత్తిమీర, ఇక్కడంతా కొంచెం ఖాళీ ఉంది. సో ఈ ర్యాక్లు కూడా చూపించాను. ఫ్రిడ్జ్ టూర్ చేయలేదు ఇప్పుడు, సో ఇప్పుడు టూర్ కూడా అయిపోయింది. ఇక్కడ ఏంటిది, పుదీనా అనుకుంటా, పచ్చిమిరపకాయలు, కొన్ని వెజిటబుల్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్, అంతేనండి. మా ఫ్రిడ్జ్లో ఇంకెక్కువ ఏమి ఉండవు. పైన చూపిస్తా. ఒక పాల ప్యాకెట్ ఉంది, పెరుగు.
రే నాని,
పైన పైన డీప్ ఫ్రిడ్జ్ కానీ నార్మల్ చేసేస్తాం. ఇప్పుడు డీప్ ఫ్రిడ్జ్ అసలు వాడం మేము, అందుకని చెప్పేసి నార్మల్ ఫ్రిడ్జ్ చేసేసాం. ఇది ఒక పిండి అండ్ డైరీ మిల్క్ చాక్లెట్ తెచ్చి కూడా చాలా రోజులు అయింది, ఓపెన్ చేయాలి.
ఇక్కడ ఆన్ చేశారా? తినలే. ఏ ఎందుకు తినలే?
సో చూసారు కదండి వీడియో అయితే. సాయి వచ్చేటప్పుడు స్వీట్స్ అండ్ ఫ్రూట్స్ అయితే తీసుకొని వచ్చింది విజయవాడ నుంచి. హైదరాబాద్లో ఉండవా, అక్కడి నుంచి ఎందుకు తీసుకొని రావడం అని అనుకుంటారేమో. అక్కడైతే చాలా కాస్ట్ తక్కువ అండి స్వీట్స్ అయినా ఫ్రూట్స్ అయినా. అక్కడ స్వీట్స్ వచ్చేసి కిలో త్రీ హండ్రెడ్ రూపీస్కి వచ్చేస్తాయి. ఇక్కడైతే కిలోకి సెవెన్ హండ్రెడ్ పెట్టాలి. సో ఫ్రూట్స్ కూడా మ్యాంగోస్ అక్కడ బుట్టలు బుట్టలు అమ్ముతూ ఉంటారు. చాలా తక్కువ కాస్ట్లో వచ్చాయి మాకు. వంద కాయలు వచ్చేసి ఏడు వందల రూపాయలకి వచ్చాయి. ఇంకా ఇక్కడ హైదరాబాద్లో కొనాలి అని అంటే ఆ సెవెన్ హండ్రెడ్కి ఒక ఇరవై కాయలు వస్తాయేమో, అంతకు మించి అయితే రావు. సో అందుకని చెప్పేసి ఎలాగో వస్తుంది కదా అని చెప్పేసి మ్యాంగోస్ అన్నీ వేయించుకున్నాము. సో ఇదండి వాళ్ళకి నా వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా అండి. వీడియో కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ ఇంకొక మంచి వీడియో అయితే మళ్ళీ కలుద్దామండి. అంతవరకు అయితే బాయ్ అండి, thank you.